ప్రస్తుతం మేమంతా సిద్ధం బస్సు యాత్ర గోపాలపట్నం మీదుగా కొనసాగుతోంది. యాత్ర జరిగేటువంటి రూట్లో ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ వైజాగ్ నుంచి మా ప్రతినిధి రవిచంద్ర అడిగి తెలుసుకుందాం. రవిచంద్ర, యాత్ర ఎలా కొనసాగుతోంది? ఫుల్ ట్రాఫిక్ జామ్ అయినట్టుగా కనపడుతోంది.
దేవి, అఖండమైన ప్రజాస్పందన మధ్య ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర అత్యంత రద్దీగా కట్టుదిట్టమైన భద్రత మధ్య వేలాది మంది ప్రజలు తరలి వచ్చి ఉన్న మధ్య ప్రస్తుతం రోడ్ షో జరుగుతోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వేలాదిగా వచ్చిన ప్రజలు కానీ పార్టీ కార్యకర్తలు కానీ అభివాదం చేసుకుంటూ ఆయన ముందుకు సాగుతున్నారు. భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో ముఖ్యమంత్రి రోడ్ షో ప్రారంభమైంది. ఆ రోడ్ షో ప్రస్తుతం గోపాలపట్నం నుంచి ప్రారంభమై ఈ రోజంతా కూడా గ్రేటర్ విశాఖపట్నం పరిధిలోనే సాగిపోతుంది. గతంతో పోలిస్తే ఈసారి గ్రేటర్ విశాఖపట్నంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన వ్యూహాలను మరింత బలోపేతంగా అమలు చేయబోతోంది. ఖచ్చితంగా గ్రేటర్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పాతేయాలని చాలా బలమైన కృత నిశ్చయంతో పార్టీ కనిపిస్తుంది. ఈ క్రమంలోనే మొత్తం 4 కీలకమైన అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కొనసాగుతుంది. ఆ రోడ్ షో దృశ్యాలు కూడా చూడొచ్చు. మనం ఎటు చూసినా కూడా వేలాది మంది ప్రజలు ఉన్నారు. గతంతో పోలిస్తే ఈసారి హ్యూజ్ క్రౌడ్ కనిపిస్తుంది. రెండు బస్సు యాత్ర ఎక్కడ చూసినా కూడా ఎటు చూసినా కూడా జనసందోహం కనిపిస్తుంది. పార్టీ నాయకత్వం కావచ్చు, కేడర్ కానీ పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రజలు కూడా ముఖ్యమంత్రిని చూడడానికి ఎక్కడికక్కడ బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్టీఎస్ రోడ్డుకు అటు ఇటు కూడా పూర్తిగా జనసందోహంతో నిండిపోయే వాతావరణం ఉంది. ఇక ఈ మొత్తం 15 నుంచి 20 కిలోమీటర్ల మేర ఈ రోడ్ షో జరగబోతోంది. ఈ రోడ్ షోను ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆర్గనైజ్ చేస్తున్న పరిస్థితి. వైపు ముఖ్యమంత్రిని చూడడానికి జనం భారీ ఎత్తున తరలి వస్తున్నారు. ఇక క్యాడర్ కూడా ఫుల్ జోష్లోకి వచ్చేసింది. ఒక విధంగా పార్టీకి సంబంధించినంత వరకు ఈ గ్రేటర్ విశాఖపట్నం పరిధిలో జరుగుతున్న ఈ రోజు రోడ్ షో మాత్రం చాలా కీలకమైంది. ముఖ్యమంత్రి అడుగడుగునా తనను చూడడానికి వచ్చిన పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కానీ లేకపోతే ప్రజలకు కానీ అభివాదం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఈ మొత్తం హ్యూజ్ క్రౌడ్ అయితే కనిపిస్తుంది. మధ్యాహ్నం వరకు కూడా రూరల్ జిల్లాలో జరిగింది. అనకాపల్లి జిల్లాలో మధ్యాహ్నానికి రోడ్ షో ముగిసింది. తర్వాత విశాఖపట్నంలో ప్రారంభమైంది. ఇది గ్రేటర్ విశాఖ నగరంలో పార్టీకి సంబంధించిన జోష్ కు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున క్రౌడ్ వస్తున్నారు. సీఎం ను స్వాగతించడానికి వివిధ కళారూపాలతో పాటు పార్టీ నాయకత్వం అంతా కూడా వేలాదిగా తరలి వచ్చి సీఎం వెంట నడుస్తున్న దృశ్యాలు మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక సిటీ పరిధిలో ఆదివారం కావడంతో క్రౌడ్ అంతా కూడా విశాఖపట్నం ఈ రోడ్ షో మీదనే కాన్సన్ట్రేట్ చేస్తుంది. పిల్లలు కానీ లేకపోతే ఎక్కువ యువతరం, యువ ఓటర్లందరూ కూడా ఈసారి ముఖ్యమంత్రిని సంఘీభావం తెలపడానికి వస్తున్న దృశ్యాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. ఓవరాల్ గా గోపాలపట్నం నుంచి ప్రారంభమైన ఈ రోడ్ షో దాదాపు 15 కిలోమీటర్ల పైగా బీఆర్టీఎస్ మార్గంలో జరగబోతోంది. కొన్ని పోలీసు ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారు. వారంతా కూడా ఈ రోడ్ షోను విజయవంతం చేయడానికి సంసిద్ధమై సీఎం వెంట నడుస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఇక ఎక్కడ చూసినా కూడా భారీ జనసందోహం కనిపిస్తోంది. వేలాది మంది వస్తున్న నేపథ్యంలో వేలాది మంది ఎక్కడికక్కడ వస్తున్నారు. రోడ్లన్నీ కూడా బ్లాక్ అవుతున్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా బీఆర్టీఎస్ రహదారిని మొత్తం కూడా జనసంద్రంగా మారింది. సీఎం ఎక్కడైతే ఆయన వెళ్తున్నారో మొత్తం పాసేజ్ అవుతున్న 15-20 కిలోమీటర్లు కూడా భారీ జనసందోహమే కనిపిస్తోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారందరికీ కూడా అభివాదం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఆ దృశ్యాలన్నింటినీ కూడా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఒక విధంగా ఈ బస్సు యాత్ర ఏదైతే ఇప్పుడు జరుగుతుందో ఇది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా కీలకమైన బస్సు యాత్రగా చెప్పుకోవాలి. ప్రధానంగా గ్రేటర్ విశాఖ నగర పరిధిలో మాత్రం ఈసారి ఖచ్చితంగా ఏవైతే 4 కీలక స్థానాలు ఉన్నాయో ఆ కీలక స్థానాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తను కైవసం చేసుకోవాలని బలంగా కోరుకుంటోంది. అందుకోసం ఇప్పటికే వ్యూహాలను అమలు చేస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా ప్రతి వ్యక్తిని, పార్టీకి సంబంధించిన కేడర్ అంతటినీ కూడా టచ్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఆ దృశ్యాలను కూడా వచ్చింది.